Happy birthday, happy birthday, happy, happy birthday to you. I wish you happy, happy birthday, happy birthday, happy, happy birthday to you. I wish you happy, happy.
పిల్లలు, Devunisannidi Sahavasamu తరపున పుట్టినరోజు జరుపుకున్నటువంటి గ్రేసీకి హాయ్ చెప్పండి, యోహానికి హాయ్ చెప్పండి. గ్రేసీ కొరకు యోహాను కొరకు మనం ప్రార్థన చేద్దామా? దాన్ని బట్టి యేసయ్యా వందనాలయ్యా. Devunisannidi Sahavasamu తరపున పుట్టినరోజు జరుపుకుంటున్న గ్రేసీని యోహాన్ని దీవించండి. వీరిద్దరికి ఆయుష్, ఆరోగ్యము, విద్యా బుద్ధి జ్ఞానము దయచేయండి. యేసయ్యా, Devunisannidi Sahavasamu విశ్వాసులందరినీ, సుజాత అమ్మగారిని దీవించండి. యేసయ్యా, గ్రేసీ తల్లిదండ్రులను, యోహాను తల్లిదండ్రులను దీవించండి. ఏమైతే ఆశించి ఎవరు? ఎవరు? దేవుని సన్నిధి విశ్వాసులందరికీ కూడా హాయ్ చెప్పండి. సుజాత అమ్మగారికి వందనాలు చెప్పండి.
బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నను జీవింపజేసే నీ వాక్యమే నాకిలలోన సంతోషమే. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో.